అందరికీ నమస్తే అండి మా జర్నలిస్ట్ అయి మళ్ళీ డ్యూటీ ఎక్కేసాడు జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకురావాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కవర్ చేయాలి ఇప్పుడు ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో అవన్నీ కూడా వాస్తవాలు కాదు ఇప్పుడు ఋషికొండ మీద భవనం ఏదైతే ఉందో అది ఒక అద్భుతమైన కట్టడం అలాంటి కట్టడం ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు చేయలేదు అని భజన మొదలు పెట్టాడు బజిని మొదలు పెడుతూ కేవలం ఐదు వందల కోట్లంట కేవలం ఐదు వందల కోట్లు జన్ల స్థాయికి ఐదు వందల కోట్లు అంటే అంత సింపుల్గా ఉందన్నమాట ప్రజాధనం ప్రజాధనంతో ముఖ్యమంత్రి నివాసం కట్టుకుంటే అది కేవలం ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టుకున్నాడు కదా తప్పే ఉందని మాట్లాడుతున్నారు ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి జగన్మోహన్ రెడ్డి అమరావతిలో ఉన్న ఒకటే వైజాగ్లో ఉన్న ఒకటే కడపలో ఉన్న ఒకటే తాడేపల్ల కొంపలో ఉన్న ఒకటే జగన్మోహన్ రెడ్డి పీకేది ఏముండదు ఉండదు ఎక్కడ ఉన్నా సరే వైజాగ్లో ఉన్న ఒకటే తాడేపల్లి కొంపలో ఉన్న ఒకటే అమరావతికి ఇబ్బంది వచ్చిద్ది అమరావతికి నష్టం జరుగుద్ది అవేమీ కాదు మీకు అర్థమైందా ఇంకా వినిపిస్తామేనండి తొందర కోట్ల రూపాయలతో కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఏమొచ్చింది క్యాంప్ ఆఫీస్ కట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది సచివాలయం ఉంది కదా మనకి ముఖ్యమంత్రికి సచివాలయం ఉంది రోజు వెళ్ళి చక్కగా పరిపాలించవచ్చు రోజు సచివాలయానికి వెళ్ళొచ్చు మంత్రులతో మీటింగ్ పెట్టు పెట్టుకోవచ్చు ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టుకోవచ్చు సపరేట్గా క్యాంప్ ఆఫీస్ ఎందుకు నిర్మించాలి అది కూడా ఒకటి కాదు రెండు కాదు ఐదు వందల కోట్ల రూపాయలతో అది కూడా ప్రజల సొమ్ముతో భారీ భవంతి సరే నిర్మితే నిర్మించాడు ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీసులో ముప్పై ఆరు లక్షల రూపాయలతో పెట్టి బాతు డబ్బు ఎందుకయా యాభై నాలుగు లక్షల రూపాయలు పెట్టి బిడ్డ ఎందుకయా మంచం ఎందుకయ్యా లక్షల రూపాయలు తగిలేసి ఎందుకు కట్టుకోవాలి ఎందుకు కట్టాలి అని అడుగుతున్నావు మళ్ళీ దాన్ని నువ్వు వంట పాడడం ఒకటి అద్భుతమైన భవనం అది ప్రభుత్వానికి సంబంధించింది ఇంకా మాట్లాడుతాం వినిపిస్తామనండి అది బాత్రూమ్లు కట్టుకోవాలా కొంపలు నిర్మించుకోవాలా ఉండడానికి ప్రజల సొమ్ముతో ప్రభుత్వ భవనం అని చెప్పిన ఒక పేరు ఎట్టేసి విలాసవంతమైన భవనాలు విలాసవంతమైన బాత్రూమ్ లేక ముప్పై ఆరు లక్షల రూపాయలు పెట్టి బాత్ డబ్బు ఏంటో ఆరు లక్షల రూపాయలు పెట్టి కమోడ్ ఏంటో ఇటాలియన్ మార్బుల్స్ ఏంటో అవన్నీ ఎవరికి అర్థం కావట్లే నువ్వు మళ్ళీ ఏం చెప్తున్నావు అంటే సినిమా వాళ్ళకి లేవా వాళ్ళకి లేవా వీళ్ళకి లేవా హోమ్ డెలివరీ చేయట్లేదా ఎవడకు లేవు బాత్రూమ్లో అని చెప్పేసి అని పురాణం చెప్పుకోతున్నావు ఇక్కడ ఏ సిగ్ కనిపించట్లేదు సై నీ బొత్తికి అసలు ప్రజల సొమ్ముతో కట్టుకునేదాన్ని వాళ్ళ వ్యక్తిగత సొమ్ము అంటే వాళ్ళ కష్టపడి సంపాదించుకున్న సొమ్ముతో కట్టుకున్న దాన్ని పోచి చెప్పేస్తున్నాడు ఇక్కడ దిక్కుమానులు జర్నలిజం అది నువ్వు జర్నలిస్టు కాదు బ్రోకర్ కానీ నువ్వు కాదా ఇప్పుడు నేను కష్టపడ్డ సొమ్ముతో నా కొంప నా ఇష్టం వచ్చినట్టు కట్టుకుంటా కాదు ఒక ఫ్లోర్ ఫ్లోర్ మొత్తం బాత్రులు నిర్మించేసుకుంటా నా ఇష్టం అది అవునా ప్రజల సొమ్ముతో నిర్మించుకుంటే ఏమంటారు చాలా శనాలంగా ఉంటుంది ప్రజలతో అద్భుతమైన భవనం అంట పైగా మళ్ళీ ఈయన కవరింగ్ దానికి ఇంకా వినిపిస్తానండి శాశ్వతంగానే ఉంటుంది తాత్కాలికంగా ఈ వాళ్ళ కట్టేరి పొద్దున కూల్చేద్దాం అనే భవనాలు ఏవూ ఉండవు రాష్ట్ర ప్రభుత్వాలు ఏవి కూడా అలాంటి భవనాలు నిర్మించదు తాత్కాలిక భవనాలు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్మించదు గతంలో మీరు ప్రచారం చేసింది అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది వేరే విధంగా చెప్పుంటే మీరు ప్రచారం చేసింది అది మనం ఏడిసింది అదే కదా తాత్కాలిక భవనాలు ఏవి ఉండవు రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే ప్రతి భవనం కూడా శాశ్వతంగానే ఉంటుంది అయితే ఇప్పుడు ఏదైతే కొన్ని భవనాలు ఉన్నాయో కొన్ని శాఖలు పనిచేస్తూ ఉంటాయో కొన్ని శాఖలు కేటాయించి ఉంటారు అయితే పూర్తి రాజధాని ఏర్పడిన తర్వాత ఇప్పుడున్న భవనాలని వేరే శాఖలకి కేటాయించి ఇప్పుడు ఏవైతే శాఖలు ఉన్నాయో వాటిని శాశ్వత భవనాలకు తరలిస్తారు ఆ ఉద్దేశంలో ఆయన చెప్తే మనం తాత్కాలిక భవనాలు అవి కూలిపోతాయి వాటిని పడగొట్టేస్తారో ఇలాంటి సొల్లు ఉపన్యాసాలు చెప్పాం మనం రాష్ట్ర ప్రభుత్వం ఏ బిల్డింగ్ కట్టినా ఏ భవనం కట్టినా శాశ్వత పరిష్కారంగానే ఉంటాయి శాశ్వతంగా వాటిని తాత్కాలికంగా ఎవరు వాటిని శాశ్వత భవనం అని చెప్పేసి ఇక్కడ నువ్వు చెప్పాలి ఇక్కడ మాకు వచ్చి ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన భవనాన్ని ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా సరే ఎంతకి వాళ్ళ అద్దెకి ఎన్ని లక్షల రూపాయలు పెట్టాలి ఎంత చెల్లించాలి కనీసం ఐదు వందల కోట్ల రూపాయలకి వడ్డీ లెక్కేసుకున్నా కానీ భారీ మొత్తంలో ఉంటుంది భారీ అంటే మామూలు భారీతనం కాదు అతి భారీలో ఉంటుంది ఎవడు చెల్లించేస్తాడో ఏ ఆదానియో ఏ అంబానియో అలాంటి వ్యక్తులు వచ్చి మీటింగ్ పెట్టుకుంటేనే కానీ దానికి అద్దె చెల్లించే స్తోమత ఎవ్వడికి లేదు ఉందా ఐదు వందల కోట్ల రూపాయల భవనంలో ఎవడైనా మీటింగ్ పెట్టుకుంటారా దానికి అద్దె చెల్లించగలుగుతారా చెల్లించడం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన లుచ్చా పని విమర్శించట్లేదు కానీ మళ్ళీ సలహాలు ఎత్తనాయి ఇక్కడ ఉచిత సలహాలు ఎత్తున్నాయి ప్రభుత్వానికి కడితే కట్టాలి కదా బ్రహ్మాండమైన బిల్డింగు సరే ప్రభుత్వ భవనమే కాదనట్లేదు ఎవ్వరూ కూడా కాదంటు అనుకోను పోనీ బాత్రూమ్ కబోర్డ్ ఎందుక బాత్రూమ్ డబ్బు ఎందుకు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఎవరు స్నానం చేస్తాడు ఏ అధికారి స్నానం చేస్తాడు ఏ ప్రభుత్వ ప్రభుత్వాధికారో లేదంటే ఏ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి వచ్చి అంత విలాసవంతమైన భవనంలో ఉండి ఏం జాయిన్ చేస్తా మాకు అర్థం కాదు సార్ మళ్ళీ దానికి నువ్వు తయారైపోతావు మళ్ళీ ప్రతి డబ్బు కూడా నువ్వు ఒకడు మాకు ప్రతి దానికి ముందుకు వచ్చేస్తావు ప్రతి దానికి నేను ఉన్నానని చెప్పి నువ్వు వచ్చేస్తావు నేను సిగ్గెన్ పెంచట్లేదు అసలు ఇంకా వినిపిస్తావునండి లాంటివి లేదంటే రెంట్ వెంటవ్వచ్చు అనుకున్నానికి అక్కడేం రూములు లేవు ఉన్నాయన్నీ కూడా మీటింగ్ హాల్లే కన్వెన్షన్ హాల్స్ అన్నీ కూడా అక్కడ రూములు ఏమి లేవు పెద్ద పెద్ద మీటింగ్ హాల్ ఉన్నాయి అందులో ఒకటో రెండో ఉన్న అయితే రూములు అది కూడా మూడు పెద్దలు ఇద్దరికి కలిసి కేటాయించుకున్నారు అవి అంతకుమించి ఏమీ లేవు అక్కడ నువ్వు మీ పేటిఎం మేధావతో మా దగ్గర చూపించమాక నాలో అంతకంటే గొప్పగా అమరావతిలో జరిగితే ఏమని మాట్లాడాం మనం నువ్వేమైనా మాట్లాడేవు ఏ రకంగా విషయం కట్టేవు నువ్వు కట్టేవా లేదా అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పక్కన పెట్టేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించుకుంటా ఐదు వందల కోట్ల రూపాయలతో ముఖ్యమంత్రి భవనం కట్టేసుకుంటే ఇవాళ నువ్వు వచ్చి అదొక అద్భుతమైన భవనం నా భూతో నా భవిష్యత్తు అలాంటి భవనంకి ఎక్కడ ఉండదు ఎవరి కోసం కట్టుకున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి కోసం కట్టుకున్నాడు దాన్ని రాష్ట్ర ప్రజల కోసం కట్టాల దానికి మన వాళ్ళు వచ్చి సర్టిఫికేట్ ఇచ్చేయాలా ఈయన ఒక జర్నలిస్టు మేము అందుకే ఉంటా ఉంటాం పేటిఎం జర్నలిస్ట్ అని చెప్పేసి ఊరికే అనో ప్రతి ఒక్కరిని విమర్శించాలనే ఉద్దేశం మాకు ఉండదు కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా అలాగానే అలా సాయి దయచేసిన మాటిని ముందర జర్నలిస్ట్ అనే పదం తీసి నీకు కరెక్ట్గా సెట్ అవుతాయి తీసేసి నీ ఇష్టం వచ్చింది మాట్లాడు కనీసం జర్నలిస్ట్గా ఉండే విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని పాడు చేయమాకు ఇది మా రిక్వెస్ట్ అనుకో ఒకసారి బాగా ఆలోచించుకో పదపడ్దాకా మాతో చెప్పించుకో మాకు